హలో అండి, ఈరోజు చిన్న రసాలు లేదా నూజివీడు రసాలు మా తోటలో ఫస్ట్ టైం వచ్చింది. అది నా చేత్తో వేసుకుని పెంచిన మొక్క కాయలు వచ్చింది. లాస్ట్ ఇయర్ 2 కాయలు వచ్చాయి. ఈ సంవత్సరం ఒక 50 కాయల దాకా వచ్చాయండి. ఈరోజు మాత్రం ఒక 10-15 కాయల కంటే కొయ్యట్లేదు, ఇంకా ముదరాలి కొంచెం. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో కోరిక, అది చిరకాల వాంఛ అనుకోండి, తీరని కోరిక అనుకోండి, చాలా అనమాట. ఎందుకంటే నూజివీడు రసాలు చిన్న రసాలు తప్పితే నా దృష్టిలో మిగతాయి కాయలు కాదన్నట్టు చిన్నప్పటి నుంచి అనుకునేవాళ్ళం విజయవాడలో ఉండటం వల్ల. ఇప్పుడు అదే చెట్టు ఇక్కడ వెయ్యాలి, వైజాగ్లో వెయ్యాలి, దాంతోనే పచ్చడి పట్టుకోవాలి అనే కోరిక అనమాట. అది ఇన్నాళ్ళకి ఫలించింది. చూసారా, చిన్న చెట్టే కానీ ఎక్కడ ఈ సంవత్సరం కాయలు చాలా తక్కువ ఉన్నాయి. అయినా సరే ఈ చిన్న చెట్టు బాగా కాయలు కాసింది. చూసే ఉంటారుగా ఇందాక ఆ చెట్టు సైజు అది అంతే అనమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా కాస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాయ టేస్ట్ అంత బాగుంటుందండి. పండుగ తిన్నా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మొక్క చివరి వరకు కరకరలాడుతూ ఉంటుంది, పుల్లగా ఉండి పీచు ఉంటుంది. అంటే ఇంకా చాలా రకాలు ఉంటాయి, తెల్ల గులాబీలు, జలాలు, ఇవన్నీ మేము పట్టుకునే పచ్చళ్ళు అనమాట కాయలు. అయితే ఏంటంటే దీనికి ఫేమస్ అనమాట. ఈ చెట్టు వైజాగ్లో దొరికేది కాదు అప్పట్లో. ఈ విత్తనం ఉన్న మొక్క నర్సరీలో దొరికేది కాదు. ఎక్కడి నుంచో తీసుకొచ్చేసి దాన్ని పెంచి ఇన్ని రోజులకి ఆ కాయలు కోస్తున్నప్పుడు ఎంత ఆనందంగా ఉందో. అదే కాయలతో నేను పెసరావకాయ పట్టాను, మామూలు ఆవకాయ కూడా. చూడండి అవి కూడా ఎంత బాగుందో. నాకైతే అది హ్యాపీనెస్ అనమాట. చిన్న చిన్న విషయాలకే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అది మన గార్డెన్లో ఆర్గానిక్గా వేసుకుని పండించాం కాబట్టి ఇంకా హ్యాపీ. నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా వస్తాయి అనుకుంటున్నాను. కాయ సైజు కూడా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ నేను జీవామృతం అది వేసి ఇంకా బాగా పండించాలనుకుంటున్నా. చూసారా ఎంత బాగుందో అసలు. కోస్తున్నప్పుడు ఆనందం చాలా ఎక్కువగా ఉంది నాకు. అందుకే నేను వీడియో చేసి పెట్టాను. ఇదేం పెద్ద స్పెషల్ వీడియో మీకైతే అవునో కాదో నాకు తెలియదు, నాకు మాత్రం చాలా స్పెషల్ వీడియో అనమాట. స్పెషల్ మొక్క స్పెషల్గానే అంత జాగ్రత్తగా పెంచి ఫస్ట్ టైం కాయలు కోసాను. చూశారు కదా, చిన్న రసాలు, నూజివీడు రసాలు.